సో ఎంతమంది క్రికెటర్లు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు తీసుకున్నారు? మరి తెలుగు స్టేట్స్ నుంచి ఎంతమందికి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు దక్కింది? మేజర్ ధ్యాన్ చంద్ ఎవరో అందరికీ తెలుసు. హాకీ విజార్డ్ అంటాము, హాకీ మాంత్రికుడు అంటాము. తన జయంతి రోజున ఆగస్టు ఇరవై తొమ్మిది తన జయంతి రోజు జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుంటారు, నేషనల్ స్పోర్ట్స్ డే. సో మరి తను అప్పట్లో మూడు ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్స్ గెలవటం అనేది చాలా గొప్ప విషయము. అది సాధించి చూపించే జర్మనీ నియంత అయినటువంటి హిట్లర్ కూడా మెచ్చుకొని తన సైన్యంలో చేరమని ఆఫర్ చేస్తే కూడా సున్నితంగా తిరస్కరించినటువంటి మేజర్ ధ్యాన్ చంద్, అందుకే అతనికి అంత పేరు. మరి అతని పేరు మీద ఇచ్చే ఈ అవార్డులలో ధ్యాన్ చంద్ ఇనిషియల్ గా ఇది రాజీవ్ ఖేల్ రత్న అవార్డుగా ఉండేది, కానీ ట్వంటీ ట్వంటీ వన్ నుంచి దీన్ని మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా మార్చారు. మరి క్రికెటర్స్ లో ఎవరెవరికి వచ్చింది అంటే ఫస్ట్ సచిన్ టెండూల్కర్ కి వచ్చింది నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో. ఆ తర్వాత ఎంఎస్ ధోని రెండు వేల ఏడులో వచ్చింది. తర్వాత విరాట్ కోహ్లీకి రెండు వేల పద్దెనిమిదిలో ఈ అవార్డు తీసుకున్నాడు. ఆ తర్వాత రోహిత్ శర్మ రెండు వేల ఇరవైలో మేజర్ ధ్యాన్ చంద్ అవార్డు తీసుకున్నాడు. ఇక క్రికెట్ లో చివరగా అంటే రెండు వేల ఇరవై ఒకటిలో మిథాలీ రాజ్, ఉమెన్ ప్లేయర్ మిథాలీ రాజ్ కి ఈ అవార్డు దక్కింది. ఆ తర్వాత ఇంకా క్రికెటర్స్ కి అయితే ఈ అవార్డు రాలేదు.
సో మరి
తెలుగు స్టేట్స్ నుంచి ఈ అవార్డు ఎవరికి దక్కింది అంటే సానియా మిర్జాకి దక్కింది రెండు వేల పదిహేనులో టెన్నిస్ ప్లేయర్. ఆ తర్వాత సాత్విక్ రాజ్ సాత్విక్ సాయిరాజ్ రాంకిరెడ్డి బ్యాడ్మింటన్ లో, తను ఏపీకి చెందినటువంటి బ్యాడ్మింటన్ ప్లేయర్, తనకి రెండు వేల ఇరవై మూడులో ఈ అవార్డు దక్కింది. సో మరి ఈ అవార్డు దక్కిన వాళ్ళలో మన తెలుగు స్టేట్స్ నుంచి ఇద్దరే ఉన్నారు, క్రికెటర్స్ అయితే ఐదుగురు ఉన్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.